నేను ముందటి నుంచే చెప్తున్నా, వీళ్ళు బీసీల గురించి కొట్లాడు కాదు, బీసీల మీద తాకులాట పెట్టడానికి వీడు ఆ చిల్లర ప్రవీణ్ గారు వస్తున్నాడని నేను క్లియర్గా చెప్పిన ఆ రోజే. బీసీల గురించి మంచి చేయాలనుకుంటే, ఒకవేళ నిజంగానే బీసీల గురించి మీరు మంచి మాట్లాడాలనుకుంటే, బీసీలను రాజ్యాధికారం దిశగా ముందుకు తీసుకురావాలనుకుంటే తీన్మార్ మల్లన్న గురించి కాదు కదా మీరు మాట్లాడాల్సింది, బీసీల గురించి మాట్లాడాలి కదా. తీన్మార్ మల్లన్న ఒక సభ పెడితే మీరు రెండు సభలు పెట్టాలి కదా, అది కదా. రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక ఈరోజు అంశం ఏంటంటే, ఇగో ఈ దొంగ, నేను ఇద్దరు చెంచాగాలను పెట్టి, నిజంగా డిఎస్పీ పార్టీకి సంబంధించిన ఇద్దరు చెంచాగాలను పెట్టి, ఇంకో చెంచాగాడు ఉంటాడు, వాడు వాడు చిల్లర ప్రవీణ్ అని వాడో చెంచాగాడు, ఇగో వీడో చెంచాగాడు. ఈ చెంచాగాళ్ళు విశారదన్ మహారాజు దగ్గర జ్ఞానాన్ని దొంగలించిన తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న విశారదన్ మహారాజు దగ్గర ఇగో ఈ బుక్, ఈ బుక్లో జ్ఞానం ఉంటుంది అన్నట్టు జ్ఞానాన్ని దొంగతనం చేసిండట. ఇగో ఈడు మాట్లాడతాడు ఈ talwar గాడు, అరే నీకేమైనా బుద్ధున్నా అదిరా, అసలు జ్ఞానాన్ని దొంగతనం చేస్తారా? మన మేధావులు ఏం చెప్పిర్రా? డబ్బు సంపాదించు దొంగలు ఎత్తుకపోతారు కరిగిపోతుంది, డబ్బు సంపాదించు దొంగలు ఎత్తుకపోతారు కరిగిపోతుంది, ఏదే ధనాన్ని సంపాదించు, లేకపోతే డై ఇంత వజ్రాలను సంపాదించు, ఏదో విధంగా ఒక ఒక ధనాన్ని సంపాదించినా ఆస్తులు సంపాదించినా తరిగిపోతాయి. తరిగిపోంది ఎత్తుకపోంది ఎవరైనా ఏదన్నా ఉందంటే అది ఏంటిది? జ్ఞానం, చదువు. చదువుతోని జ్ఞానం వస్తుంది. జ్ఞానాన్ని దొంగలిస్తారా వాడన్నా? సోయున్నోడా? ఏం మాట్లాడుతున్నారు అసలు? నీకన్నా తలకే ఉన్నదా నీకేమన్నా? జ్ఞానాన్ని దొంగలిస్తారా ఎవడన్నా? అన్ని చిల్లర మాటలు కాకపోతే జ్ఞానాన్ని ఎవరన్నా ఏ రక ఏ రకంగా దొంగ ఏ రకంగా దొంగతనం చేస్తారు చెప్పురా? వీడేమో చెప్పుకొస్తాడు ఈ విశారదన్ మహారాజ్ దగ్గరనట వీడు ఏ ఫోటోలు చూపెడతాడంటే, ఇగో ఈ ఫోటో, సంచలనంగా మారిన విశారదన్ మహారాజు పాదయాత్రపై తీన్మార్ మల్లన్న లైవ్. అప్పుడు క్యూన్యూస్ లేదు, వాస్తవానికి క్యూన్యూస్ ఏది ఫేస్బుక్లో ఎక్కువ లైవ్ పెట్టేటాడు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న అప్పుడు ఏం మాట్లాడినా వినే ప్రయత్నం చేద్దాం. వీడు ఏం మాట్లాడుతాడు ఫస్ట్ ఒకసారి విందాం. ఈ చెంచాగాడు ఏం మాట్లాడుతాడు ఫస్ట్ నుంచి, వీడు ఏం మాట్లాడుతుండు? డిఎస్పి పార్టీ ఎప్పుడు వచ్చింది, డిఎస్పి డిఎస్సి ఏది దళిత శక్తి ప్రోగ్రామ్ అనే ఉద్యమం ఎప్పుడు ఎప్పుడు మొదలైంది, నిజంగా ఈ ఇది ఎప్పుడు మొదలైంది అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే క్లారిటీగా చెప్పాలి. వేలకు వేల కిలోమీటర్లు మీ విశారదన్ మహారాజు ఎక్కడి నుంచి నడిపిస్తుండు, ఏం కథ అన్నది క్లియర్గా చెప్పు. నేను నేను కూడా చెప్తా, లేకపోతే ఒకసారి చెప్పు ఇక.
రెండు వేల పదిహేడు. ఈ రెండు వేల పదిహేడులో వనపర్తి వనపర్తి ఈడ అసలు కర్తవ్యింది. వనపర్తిలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, విశారదన్
మహారాజ్
విశారదన్
మళ్ళోసారి చెప్పలేవు,
మహారాజ్ ఉన్నారా ప్రజలారా?
మళ్ళోసారి అను.
ఈ విశారదన్ మహారాజు డాక్టర్ విశారదన్ మహారాజు ఐదు వేల కిలోమీటర్ల యాత్ర అని పెట్టిండు ఆయన.
ఎవరి కోసం పెట్టిండి ఇది? దళితులు మహారాజులు, దళితులు మహారాజులు మనం గొప్పగా చెప్పుకోవాలి. ఓన్లీ దళితుల గురించి, దళితుల గురించి అసలు అలా పుట్టుకేంది, అలా కథ ఏంది, అలా అలా అసలు అసలు కథ ఏందనేది దళితుల గురించి వివరించడానికి మాదిగలు మహారాజులు అని చెప్పడానికి ఆ ప్రోగ్రాం తీసుకున్నాడు.
మహాదిగలు మహారాజులు అని ఏదో చరిత్ర చెప్పుకుంటూ ఐదు వేల కిలోమీటర్లు.
ఏదో చరిత్ర కాదురా సన్నాసి, ఏదో చరిత్ర కాదు, మాదిగల చరిత్ర, దళితుల చరిత్ర నిజంగా ఎంత గొప్ప చరిత్ర అని చెప్పడానికి కోసమే ఈ ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్ర ప్రోగ్రాం మొదలుపెట్టిండు. అది క్లారిటీగా చెప్పు ముందుగా.
నేను మొదటి దశ, ఇది మొదటి దశ పాదయాత్ర పెట్టినా మొదటిగా మాదిగలను చైతన్యం చేసి
తర్వాత బీసీల కాడికి వస్తారు కానీ ఇక బీసీల కాడికి ఇప్పుడు వచ్చిండు ఆల్రెడీ. కానీ
నడవాలంటే పైసలతో కూడుకున్నది.
ఏంది ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తారు నిజంగా. ఇగో ఈ పిక్చర్కి సంబంధించి తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడిండు, ఇగో సంచలనంగా మారిన విశారద మారి ఈయన ఏం మాట్లాడతాడు తీన్మార్ మల్లన్న? నిజంగా ఇప్పుడు ఒక చిన్న సభ పెట్టాలంటేనే వేలకు వేలు కొన్ని లక్షల్లో ఖర్చు వస్తుంది. అలాంటిది మీరు ఇంత పెద్ద పాదయాత్రలు చేసుకుంటే ఎట్లా పాసిబుల్ అయిందని చెప్పిండు. ఎట్లా పాసిబుల్ అయిందని చెప్పిండు, ఎట్లా ఎట్లా పాసిబుల్ అయిందని అడిగిండు, ఎట్లా వస్తాయని చెప్పిండు. కానీ మీ గురువు గారు చేసేది ఏంది? మీ గురువు గారు ఇక్కడ ముంగట్నేమో ఈ వీళ్ళ గురించి, బీసీల గురించి, ఎస్సీల గురించి, ఎస్టీల గురించి మాట్లాడుకుంటా వెనక సాట్ల ఆ ఉద్యమాల ఉద్యమాల నెపంతో నిజంగా ఏ ఏది దళిత మహారాజులను వీళ్ళని కథం పుతం పెట్టించుకుంటా ఏది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు వీళ్ళని పిప్పి చేసుకుంటా వీళ్ళని ఎంబడి దింపి వీళ్ళని కథం చేస్తాడు, మంచిగా బొంతేసుకొని పట్టుకో పండుకుంటాడు. ఇది ఈ రకంగా డబ్బులు వస్తూ ఉంటాయి. అది చెప్పాలి. ఇప్పుడు అల్ల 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 అల్లకెళ్ళి చాలామంది వచ్చి చెప్తున్నారు కదా ఉద్యమాలకు ఎట్లా వస్తాయి ఏం కథ అని. అలా ఏం చెప్పిండు ఇగో విందాం ఒకసారి. అడిగిన క్వశ్చన్ ఏంది? తీన్మార్ మల్లన్న అడిగిన క్వశ్చన్ ఏంది?
రైట్ సార్, ఇవాళ రేపు ఆ, ఏ ఒక్క చిన్న సభ, ఏ ఒక్క చిన్న కా- పార్టీ కార్యక్రమం, చిన్న సామాజిక మీటింగ్ జరిగితే కూడా అది కొన్ని లక్షల ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అది.
ఇది కదా తీన్మార్ మల్లన్న అడిగింది, అదే కదా. ఇప్పుడు తీన్మార్ మల్లన్న అడిగింది అదే కదా. ఆ విషయం ఏంది? కొన్ని లక్షలతో కూడుకున్న అంశం ఇది. మీరు నిజంగా ఇన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నారు, ఏ రకంగా ఏ రకంగా సాధ్యమవుతుందని అడిగిండు. ఏ రకంగా సాధ్యమైతే చెప్పు. నిజాలు చెప్తారా ఎవరన్నా? చెప్తారా? నిజాలు చెప్తారా? ఈయనట జ్ఞానాన్ని జ్ఞానాన్ని దొంగలించిండట. జ్ఞానాన్ని దొంగ. నేను అట్లా నేను చెప్తా అట్లా. ఇగో అసలు డిఎస్పి పార్టీ అనేది నేను ఒకసారి చెప్తా. ఇంకొక విషయం ఏంటంటే ఈ పిక్చర్ కూడా చూడరు ఇక. ఇగో ఇది డాక్టర్ విశారద మహారాజుకు ఐదు వేల కిలోమీటర్ల ఐదు వేల కిలోమీటర్ల మహా కాలినడక. రైట్, ఒకసారి చూడురి. అయితే ఇక్కడ ఏంటంటే డాక్టర్ విశారద మహారాజుకు ఐదు వేల ఐదు వేల కిలోమీటర్ల మహా కాలినడక ముగింపు సభకు రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో తీన్మార్ మల్లన్న వచ్చిండు. తీన్మార్ మల్లన్న అక్కడికి పోయిండు.
రెండు వేల పద్దెనిమిదిలో వేయండు. ఏది? డిఎస్పి పార్టీ. డిఎస్పి అప్పుడు పార్టీ కాదు, డిఎస్పి అనేది దళిత శక్తి ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ దళిత శక్తి ప్రోగ్రామ్ అప్పుడు అప్పుడు డిఎస్పి పార్టీ కాదు. డిఎస్పి పార్టీ అనేది ఎప్పుడు ఆవిర్భవించింది? డిఎస్పి పార్టీ అనేది ఏది? బిఎస్పిలోకి బిఎస్పిలోకి ఆర్ ఇది అసలు దీని దీని కాన్సెప్ట్ ఏంది? దీని కాన్సెప్ట్ ఇప్పుడు బీజేపీకి బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఉంది కదా, ఆర్ఎస్ఎస్ ఎట్లా నిజంగా అనుసంధాన సంస్థ లెక్క ఒక పనిచేస్తుందో, నిజంగా సరే వీళ్ళు వీళ్ళు ఈ దేనికోసం పనిచేసినా కానీ బీ బీ బీజేపీకి ఓట్లు వేపించడం వీళ్ళ లక్ష్యంగా, నిజంగా బీజేపీని బలపరచడం వీళ్ళ లక్ష్యంగా కనబడుతుంది. అదే బీఎస్పీకి ఏంటిది? D S P party, D S P Dalit Shakti programme party కాదు, ఇది పార్టీ కాదు, దీని వెనుకనే కుట్ర దాగున్నది ఈ డిఎస్పీ దీనికి. అయితే రెండు వేల ఇరవై రెండులో మేబీ రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు అనుకుంటా, రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో దీనికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చిండు. అప్పటిదాకా డిఎస్పీ డిఎస్పీగా నేనే అనుకున్నాడు. ఇక్కడ విశారదన్ మహారాజు ఏమనుకున్నాడంటే, విశారదన్ మహారాజుగా నేను అన్ని నేనే, ఎవరు లేరు ఇక్కడ అనుకున్నాడు. ఇక్కడ కింగు నేనే, డిఎస్పీ పార్టీకి కింగు నేనే అవుతా, ఇక్కడ రాజు నేనే అనేసరికి ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చిండు. ఇక్కడ తన పదవికి రాజీనామా చేసి కేసీఆర్ సరే ఏదేమైనప్పటికీ కేసీఆర్ పరిపాలన నచ్చక ఇక్కడ పదవికి రాజీనామా చేసి ఆర్ఎస్పీ వచ్చిండు. వీడికి వచ్చేసరికి ఆరే గట్ట ఎట్లయితుంది, ఇన్ని రోజులు నేనే అనుకున్నా, ఇప్పుడు ఈడోడు వచ్చి తగులాడింది కదా, ఇది ఎట్లయితుందని దీనిలో కుట్రపూరితమైన, మొన్న సీన్ చెప్పిండు కదా, సీనన్న చెప్పిండు కదా, మీడియా సీన్ అన్న, కుట్రపూరితమైన డిఎస్పి పార్టీ అంటే సరే అనుసంధానమైన కరెక్టే, కానీ దీన్ని పార్టీలాగా మలుద్దాం, మనం ఎప్పటికున్నా డి బీఎస్పీకి సంబంధించిన పార్టీ అనుకుంటారు అని దీన్ని రెండు వక్కలు చేసిండు బీఎస్పీని. ఇందులోకెళ్ళి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళనే రెండు వక్కలు చేసి డిఎస్పి పార్టీ పెట్టిండాడు. దళిత శక్తి దళిత శక్తి ప్రోగ్రామ్ను ధర్మ సమాజ్ పార్టీ చేసిండు. దళిత శక్తి ప్రోగ్రామ్ను ధర్మ సమాజ్ పార్టీ చేసిండు. దళిత శక్తి ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఇగో డాక్టర్ మహారాజ్ డాక్టర్ విశారదన్ మహారాజు ఐదు వేల కిలోమీటర్ల మహాకాళి నడకన ముగింపు సభ రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు తీన్మార్ మల్లన్న వేయండు. ఇది అసలు విషయం. జ్ఞానాన్ని దొంగలిస్తారా ఎవడన్నా? అంటే ఇప్పుడు విశారదన్ మహారాజు నిజంగా విశారదన్ మహారాజు ఏది పుట్టుకతోనే కుండలు ఇట్లా కడుపులో ఇట్లా లేకపోతే జ్ఞానాన్ని మెదడుల జ్ఞానాన్ని పెట్టుకొని పుట్టినారా ఎవడన్నా? ఎవడన్నా అట్లా పుడతారా? ఇట్లా సాధ్యమైతే అదిరా సోయలేనోడా మాట్లాడు కాకపోతే. ఇప్పుడు ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వస్తున్నది? సరే జ్ఞానాన్ని ఎవరిది ఎవరు దొంగలించడం అనేది జరగది, ఒకరి దగ్గర ఒకరు ఒకరు స్వీకరిస్తారు. సేక ఇప్పుడు ఒకరైనా నేర్చుకోవడమే, జ్ఞానాన్ని ఎవరైనా నేర్చుకోవడమే. ఇప్పుడు పంతుల రూపకంగా పంతులు చెప్తే స్టూడెంట్లు నేర్చుకుంటారు, వాళ్ళు పంతులు అయిన తర్వాత వాళ్ళ స్టూడెంట్ నేర్చుకుంటారు. సరే ఏ విధమైనప్పటికీ ఒకరి దగ్గర నుంచి ఒకరు వ్యాప్తి చెందుతుంది జ్ఞానం అనేది. దాన్ని దొంగతనం చేసుడు అన్నారు రా సన్నాసి, దాన్ని దొంగతనం చేసుడు అన్నారు.
ఈ అసలు బీ బీసీల గురించి బీసీల గురించి అంటే బీసీ ఇప్పుడు బీసీ ఆయన కొట్లాడితే మీకు నొప్పి వచ్చింది. ఇప్పుడు తీన్మార్ మల్లన్న బీసీ నినాదం గురించి కొట్లాడితే ఏ రోజన్నా విశారదన్ మహారాజ్ గురించి మాట్లాడుతుండే ఇప్పుడు ఏమన్నా బీసీ నినాదంలో ఒకసారి చూడుది ఈ కుట్ర ఎంత ఉందంటే ఒకసారి వినుర్రి. ఇది
బిడ్డగా నిన్ను మహారాజుగా మహారాణిగా గుర్తిస్తూ దండం పెడుతున్నా మిత్రులారా. ఈ డిఎస్పి ఉద్యమానికి తీన్మార్ మల్లన్న వంద శాతం సంపూర్ణంగా
ఇది ఇక్కడ విషయం ఏంటంటే నేను చెప్తా, డిఎస్పి ఉద్యమానికి డిఎస్పి ఉద్యమానికి దళిత శక్తి ఉద్యమానికి వందకు వంద శాతం బీసీల తరఫున మేము మద్దతు తెలుపుతున్నాం అని చెప్పిండు.
రెండు వేల
ఇక ఈ అసలు విషయం ఈ స్టోరీ అందిద్దాం. ఇప్పుడు ఎప్పుడైతే తీన్మార్ మల్లన్న అసలు కథ ఇక్కడనే ఉంది, ఎప్పుడైతే తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమం ఎత్తుకున్నాడో వీళ్ళ కళ్ళు మండుతున్నాయి, వీళ్ళ కళ్ళు మండుతున్నాయి. అదొకటి. సరే గతంలోనే ఇక మనకు ఇక్కడ ఎవరు ఇక్కడ ఆర్ఎస్పీ వచ్చిన తర్వాత మనం డిఎస్పీ పెట్టుకున్నాం కదా, సరే మనకు అడ్డు లేదు, ఇక మనమే కింగు ఈ డిఎస్పీ పార్టీలో అనుకొని సరే ఎంతో కొంత ఇలా కెమెరా ముంగట నిన్న కనబడ్డాడు, ఇయ్యాల కనబడ్డాడు, ఇయ్యాల కనబడ్డాడు, రేపు కనబడ్డాడు, నీ భాగవతం అంతా మీడియా సీన్ వస్తే నీ భాగవతం మొత్తం బయటపడుతుంది. సరే ఆ విషయం పక్కకెడితే సరే ఇప్పటిదాకా నేనే అనుకున్నాడు కదా ఈ డిఎస్పీ పార్టీకి రెండు వేల పద్దెనిమిదిలో తీన్మార్ మల్లన్న మద్దతు ఇచ్చింది దేనికి? డిఎస్పీ అంటే దళిత శక్తి ప్రోగ్రాం కాలినడకకు ఐదు వేల కిలోమీటర్ల కాలినడకకు అప్పుడు చివరిలో ముగింపులో తీన్మార్ మల్లన్న పోయి మద్దతు ఇచ్చిండు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం అది. ఇక విషయం ఏంటంటే ఇక చూడుర్రి వీళ్ళు ఏ రకమైన కుట్రలు పడతారు చూపిస్తా చూడుర్రి. అంటే ఒక బీసీ ఆయన గురించి ఎస్సీ ఆయన మాట్లాడచ్చు, రెడ్డి ఆయన మాట్లాడచ్చు, దొరసాని మాట్లాడచ్చు, కానీ బీసీల గురించి బీసీలు మాట్లాడితే మీకు నొప్పి అవుతుంది. అది నిన్నాక మొన్న ఎవరు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిల్చుంటే, తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిల్చుంటే ఓట్లేయద్దు, మల్లన్నకు ఓట్లేయద్దు, అక్కడ అగ్రవర్ణాలలో ఇద్దరు ఉంటే వాళ్ళకు ఓట్లేయమని చెప్పలేక తీన్మార్ మల్లన్నకు ఓట్లేయద్దు అని పాట పాడిన వాళ్ళు ఈరోజు బీసీల ఉద్యమం గురించి బీసీలను ఉద్ధరించే పాటలు పాడుకుంటా మీరు తమాషాలు చేస్తూ ఉన్నారు. అంటే బీసీల హక్కుల గురించి ఎవరు మాట్లాడినా మీదే పై చేయి ఉండన్నా ఇట్లా. ఇప్పుడు రెడ్డి ఆయన పై చేయి ఉంటుంది, రావు ఆయన పై చేయి ఉంటుంది, దళితులు దళితులు కూడా బీసీల గురించి మాట్లాడచ్చు, కానీ ఒక బీసీ ఆయన బీసీల గురించి మాట్లాడితే తప్పవుతుందా మీ ఉద్దేశం? అంటే దళితులను వేరు చేసి బీసీల నుంచి వీళ్ళు నిజంగా అన్నదమ్ములకి ఎట్లా కలిసి ఉంటారు, వీళ్ళిద్దరిని వేరు చేయాలి, వీళ్ళు వీళ్ళిద్దరిని ఒక కుట్ర పని వేరు చేసే ప్రయత్నం చేయాలి. ఇటు మందకృష్ణ మాదిగన్నా లేకపోతే తీన్మార్ మల్లన్న వీళ్ళందరూ కలిస్తే ఎట్లుంటుంది, అంతో ఇదంతా వేరే అవుతుంది, ఎటున్నా నేనే ఉండాలి అన్నట్టుగా ఒక ఒక పన్నాగం పండుతా ఉన్నారా? నేను చూపెడతా, ట్విట్టర్ ఓపెన్ అవుతలేదు. ఇగో మహారాజు అకౌంట్లోకి వెళ్ళి, ట్విట్టర్ అకౌంట్లోకి వెళ్ళి డాక్టర్ విశారదన్ మహారాజు ఇగో ఇక్కడ ఉన్నదా, చాకలి ఐలమ్మ మనవడి సావుకే దిక్కు లేదు కానీ ఆడబిడ్డలందరికీ అండగా ఉంటాడట ఈ సీఎం అని సీఎం అని మీద పెట్టింది ఆ పోస్టు. ఇక్కడ చూడు, అండర్లైన్ చేసుకోరు ఒకసారి, నేను చెప్తా ఇదేందనేది కథ. వీళ్ళ కుట్ర ఏ విధంగా కుట్ర ఉంటుంది, ఒక బీసీ అయిన గురించి బీసీ అయినా మాట్లాడితే ఇలా నొప్పులు ఎట్లుంటాయి అన్నది నేను నేను చూస్తా ఒకసారి చెప్తా. రైట్, ఇగో ఇక్కడ చూడుర్రి, అందరి పోరాట స్ఫూర్తిగానే వీరనారి వీరనారి మణి చక చాకల ఐలమ్మ మనవడు వారసుడు సర్పంచ్ రామచంద్రం అనారోగ్యంతో హైదరాబాద్లో హాస్పిటల్లో నవిసి నవిసి మొన్న చనిపోయిండు. హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ చనిపోయినప్పుడు కానీ ఎంత చెప్పినా ముఖ్యమంత్రి తన కార్యాలయం నుండి ఎలాంటి స్పందన, అంతేకాని తన కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి యశస్విని రెడ్డి కనీసం పలకరించే దిక్కుముక్కు లేకుండా పోయింది. అలాంటిది ముఖ్యమంత్రి ఆడబిడ్డలకు ఉంటే నమ్మేదెవరు, అండగా ఉంటానంటే నమ్మేదెవరు? ఈయనే రెడ్డి దొరసాలకు మాత్రమే అండగా ఉంటాడు. ఈయన కర్మకి మా చెప్పులతో మేమే కొట్టుకోవాలి. ఎందుకంటే బీసీ వాదం పేరుతోని తీన్మార్ నయీం, ఇగో దొంగ చూడు ఇక్కడ తీన్మార్ మల్లన్న పేరు ఎందుకు వచ్చింది నీకు? ఇప్పుడు నీ నీ అకౌంటే కదా ఇది, విశారదన్ మహారాజ్ అకౌంటే కదా. తీన్మార్ మల్లన్న పేరు ఎందుకు వచ్చింది? నువ్వు బీసీల గురించే కొట్లాడుతున్నావు కదా, మరి బీసీల గురించి కొట్లాడుతున్న నాయకుని పేరు ఎందుకు వచ్చింది ఇక్కడ? తీన్మార్ నయీం అట. తీన్మార్ నయీం ఎందుకంటే బీసీ వాదం పేరుతో తీన్మార్ నయీం అయిన ఒకడు కాంగ్రెస్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా పాలకుర్తికి వచ్చి ఇక్కడ ఇక్కడ పార్టీ నుండి పోటీ చేస్తున్న యశస్విని రెడ్డికి ఎకరాల వేల కోట్లున్న భూస్వామికి బిడ్డ అని ఇగో ఇక్కడ చూడు తీన్మార్ నయీం అట. తీన్మార్ నయీం అంటే ఇప్పుడు మీరు మీరు మాట్లాడితే మీరు మాట్లాడితే ఏం మాట్లా నువ్వు మాట్లాడితే ఏం మాట్లాడినా ఓకే అవుతుంది. నువ్వు మాట్లాడితే ఏం మాట్లాడినా నడుస్తుంది, రైట్. నువ్వు నువ్వు మాట్లాడితే ఏం మాట్లాడినా నడుస్తుంది. నువ్వు మాట్లాడితే మీరు మాట్లాడితే ఏం మాట్లాడినా నడుస్తుంది. కానీ ఒక బీసీ ఆయన గురించి ఇలా బీసీలు చైతన్యవంతపరచడంలో కీలక పాత్ర పోషిస్తున్న తీన్మార్ మల్లన్నను నిజంగా ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడతారు మీరు. నేను ముందటి నుంచే చెప్తున్నా, వీళ్ళు బీసీల గురించి కొట్లాడు కాదు, బీసీల మీద తాకులాట పెట్టడానికి వీడును ఆ చిల్లర ప్రవీణ్ గారు వస్తున్నాడని నేను క్లియర్గా చెప్పిన ఆ రోజే. ఈ దొంగలు ఈరోజు తీన్మార్ మల్లన్న టార్గెట్ చేసి విశ్వనాథన్ మహారాజు దగ్గర జ్ఞానాన్ని దొంగ దొంగ దొంగిలించిన తీన్మార్ మల్లన్న అన్నట. బుద్ధున్నా అదేమన్నా? నువ్వు అసలు అది మాట్లాడి మాట్లాడినారా? సోయిలేనుడా? మీరు విశ్వనాథన్ మహారాజు బీసీలకు ఏం చేయదలుచుకున్నాడో చెప్పుకో. బీసీలకి ఇట్లయితే నమ్మరిగా ఎవరు కూడా. ఇప్పుడు విశ్వనాథన్ మహారాజు కాస్తో కూస్తో సాగలాయన గురించో, మంగళాయన గురించో, లేకపోతే కుమారాయన గురించో, యా ఓ మున్నూరు కాపాయన గురించో, ఇంకా ఇంకా అతరుల గురించో, ముదిరాజాయన గురించో కొట్లాడుతున్నాడుగా. కొంచెం మాట్లాడి, నువ్వు కొట్లాడు కాదు, మాట్లాడింది కాబట్టి ఏదన్నా నమ్మ నమ్మేసకంగా ఉన్నది. మీరు డైరెక్ట్ ఇవాళ బీసీల గురించి మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్న టార్గెట్ చేసినాక విశ్వనాథన్ మహారాజు అయితేంది, ఎవరైతేంది, ఎందుకు మాట్లాడాలి నీకు? ఇప్పుడు నీ ఓకే సరే ఓకే తీన్మార్ మల్లన్న తన స్వార్థం కోసము తన స్వార్థం కోసమే చేస్తున్నాడు అనుకో, తన స్వార్థం కోసం ఏదైనా చేసిండు అనుకో. ఇప్పుడు విషయం ఏంటంటే సరే తీన్మార్ మల్లన్న తన స్వార్థం కోసమే ఏమైనా చేస్తున్నాడు అనుకో, ఇక్కడ ఏది సరే ఆర్ఎస్పి తన స్వార్థం కోసమే బీఎస్పీలకు వచ్చింది అనుకో, ఆర్ఎస్పి తన స్వార్థం కోసం వచ్చిందనుకో, నువ్వు డిఎస్పీ పార్టీ పెట్టినావు కదా, బీసీలకు టికెట్లు, మరి బీసీలకు టికెట్లు, బీసీల కోసం బహిరంగ సభలు పెట్టు. మరి అది అది పెట్టక నువ్వు తీన్మార్ మల్లన్న డైరెక్ట్ టార్గెట్ చేసి తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడడానికి నువ్వెవరు అసలు? నువ్వెవరివి? నిన్ను ఎందుకు నమ్ముతారు బీసీలు? ఏ ఏ రకంగా నమ్ముతారు? బీసీ ఉద్యమం తెలంగాణలో తెలంగాణలో లేస్తున్న నేపథ్యంలో నీకెందుకు గింత కుట్ర? దేనికోసం కుట్ర అనేది?
ఇప్పుడు తీన్మార్ మల్లన్నపై ఎందుకు ఇంత కుట్ర చేస్తున్నారు, దేనికోసం? దయచేసి మిత్రులారా, ఇగో ఈ చెంచాగల కుట్రను ఈ చెంచాగల కుట్రను ఎప్పటికప్పుడు మనం తిప్పికొడుతూనే ఉండాలి. ఎందుకంటే బీసీల హక్కుల గురించి మాట్లాడితే తీన్మార్ మల్లన్న బీసీల హక్కుల గురించే మాట్లాడాలి, అంతేగాని బీసీల హక్కుల గురించి ఎవరైతే ముందుకు మాట్లాడిండో ఇది తీన్ ఏది ఇది ఇంతకుముందు విశ్వనాథన్ మహారాజు మాట్లాడి విశ్వనాథన్ మహారాజు మాట్లాడితే విశ్వనాథన్ మహారాజు కన్నా ముందు ఇంకోళ్ళు మాట్లాడి ఉండొచ్చు. విశ్వనాథన్ మహారాజు జ్ఞానం అనే బుక్ ఏం ఈయన రాయలే, జ్ఞానం అనేది బుక్ ఈయన రాసుకోలే. ఈయన ఈయన బుక్ ఈయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ బుక్ మన దగ్గర కూడా ఉంది. భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం మన దగ్గర కూడా ఉంటుంది, అందరి దగ్గర ఉంటుంది భారత రాజ్యాంగం. బుక్ చదివినోనికి జ్ఞానం వస్తుంది, అంతేగాని జ్ఞానాన్ని ఒకరి నుంచి ఒకరు దొంగతనం చేయరు. మూర్ఖు మూర్ఖు లెక్క మాట్లాడద్దు, తెలివి లేనట్టు దద్దమ్మల లెక్క. బీసీల గురించి మీకు చేతనైన కాడికి మాట్లాడండి, లేకపోతే మలుచుకొని సపరేట్గా ఉండాలి. అంతేగాని తీన్మార్ మల్లన్న మాట్లాడిండు, తీన్మార్ మల్లన్న టార్గెట్ చేస్తామంటే బీసీ సమాజం చూస్తూ ఊరుకోదు. వీలైతే మీకు బీసీల గురించి మీకు మాట్లాడదలుచుకుంటే మీరు మీరు సభలు పెట్టుర్రి, మీరు బహిరంగ సభలు పెట్టుర్రి, మీరు పాదయాత్రలు చేయరి, మిమ్మల్ని అద్దన్నోడు ఎవడు? ఈరోజు బీసీలు ఎస్సీలు ఏకమవుతున్నారనే నేపథ్యంలో ఈ చిల్లరగాళ్ళు ఈ కుట్రలు పడుతూ ఉన్నారు. ఈ చిల్లరగాళ్ళు ఈడున్నాడా? ఈడు నేను అప్పటి చెప్తున్నా, డిఎస్పీ పార్టీ అనేది ఎవరికి టికెట్లు ఇచ్చేది కాదు, ఎవరిని గెలిపించేది కాదు. అందులో అందులో ఎంతమంది దళితులు బయటకు వస్తారో నేను చూస్తా, చాలామంది వస్తారు. అందులో నీ నీ ఉచ్చుల పడ్డోళ్ళు నీ ఉచ్చుల పడ్డోళ్ళు ఎంతమంది, నువ్వు ఎంతమందిని డెవలప్ చేస్తావు, నువ్వు ఎంతమందిని నువ్వు జీవితాలు ఖతమైపోతే నేను చూస్తా. నేను భవిష్యత్తులో నాశనం చేసుకుంటా వాళ్ళని ఎటుగా ఇటు పెళ్ళిలా కాకుండా అటు కనీసం అమ్మ నాన్నని చూసుకోకుండా ఆ పరిస్థితికి తీసుకొచ్చి, దయచేసి మిత్రులారా ఇలాంటి కుట్రలు తిప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకున్నది. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. నేనేమంటున్నా అంటే, సరే విశ్వనాథన్ మహారాజుకు ప్రేమ ఉంటే బీసీల పైన బీసీల గురించి మాత్రమే మాట్లాడాలి, బీసీల హక్కుల గురించి కొట్లాడుతున్న నాయకులపైన వ్యతిరేకత పెంచడం కాదు మీ ముఖ్యం. మీ టార్గెట్ ఏంటంటే, సరే మీరు బీసీల గురించి మంచి చేయాలనుకుంటే, ఒకవేళ నిజంగానే బీసీల గురించి మీరు మంచి మాట్లాడాలనుకుంటే, బీసీలను రాజ్యాధికారం దిశగా ముందుకు తీసుకురావాలనుకుంటే తీన్మార్ మల్లన్న గురించి కాదు కదా మీరు మాట్లాడాల్సింది, బీసీల గురించి మాట్లాడాలి కదా. తీన్మార్ మల్లన్న ఒక సభ పెడితే మీరు రెండు సభలు పెట్టాలి కదా, అది కదా మెయిన్. బీసీల పేరుతోని బీసీల గురించి మాట్లాడుతున్నాం అన్నట్టు మాట్లాడి బీసీలను టార్గెట్ చేసుకుంటా అన్ని లుచ్చా పనులు చేసుకుంటా, అంటే బీసీలంతా అమాయకులు, బీసీలంతా చూతగాలనుకుంటారు ఇట్లా. దయచేసి మిత్రులారా ఈ కుట్రని ఎప్పటికప్పుడు తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. Please subscribe T M R news channel.